సమగ్ర కుటుంబ సర్వే నివేదిక ప్రకారం బీసీ జనాభా నలభై రెండు శాతం రిజర్వేషన్ కన్నా పద్నాలుగు శాతం ఎక్కువ ఉన్నారని bc commission chairman Niranjan అన్నారు. బీసీల రిజర్వేషన్కు యాభై ఆరు శాతం బీసీ జనాభా సరిపోతుందని అభిప్రాయపడ్డారు. ఇప్పుడు ఆలోచించాల్సింది రిజర్వేషన్ ఎలా అమలు చేయాలనేది ముఖ్యమని చైర్మన్ నిరంజన్ తెలిపారు. త్వరలోనే కులాల వారీగా బీసీల వివరాలు ప్లానింగ్ కమిషన్ను అడుగుతామన్నారు. కులగణన సర్వేను తప్పుపట్టి దూషణలు చేసిన వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని అంటున్న bc commission chairman నిరంజన్తో మా ప్రతినిధి విశాల్ ఫేస్ టు ఫేస్.
సమగ్ర కుటుంబ సర్వే నివేదికపై చర్చనీయాంశంగా మారింది. బీసీ కులగణన కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సర్వే తప్పుల తడక అంటూ, అదేవిధంగా ఇది చిత్తు కాగితం అంటూ, ఈ సర్వే ఆధారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే అవకాశం లేదని కూడా కొంతమంది అంటున్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం bc commission chairman Niranjan ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ప్రభుత్వం నిన్న సర్వే విడుదల చేసింది. విడుదల చేసిన తర్వాత బీసీ సంఘాలు, అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ దీన్ని ఈ సర్వే నివేదిక తప్పని కూడా అంటున్నారు. దీనివల్ల నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావడానికి సాధ్యం కాదని కూడా అంటున్నారు. మీరేమంటారు సార్?
ఇప్పుడు ప్రభుత్వం నిన్న ఇచ్చిన సపోర్ట్ రిపోర్ట్లో fifty six percent fifty six point three three percent బీసీలు ఉన్నారని తెలుసడం జరిగింది. ఇప్పుడు పాపులర్గా ఫార్టీ టూ పర్సెంట్ కావాలని కోరుతున్నాం. ఇది బీసీలు ఉన్నది ఫార్టీ టూ పర్సెంట్గా ఎక్కువగా ఉన్నదని తెలిసింది. ఇట్లా సాధ్యం కాదో అది అంటున్న వారికే తెలియాలి. అది దానికి కా చట్టబద్ధమైన కారణాలు ఉన్నాయి, అది వేరే మాట.
అంటే
ఎందుకంటే లే supreme court fifty percent cap పెట్టింది. ఆ క్యాప్ మించి మనం రిజర్వేషన్స్ ఇవ్వాలంటే పార్లమెంట్లో అమెండ్మెంట్ తీసుకురావాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. సో ఏదైనా కానీ బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు బాధ్యతాయుతమైన బాధ్యతాయుతంగా మాట్లాడితే బాగుంటుంది.
శాతం పైగా బీసీలు ఉండాల్సింది ప్రస్తుతం యాభై ఆరు శాతంకి పరిమితం. అంటే దీనివల్ల బీసీలు నష్టపోతారు కదా అని వాళ్ళు విమర్శలు చేస్తున్నారు.
అన్నారు కదా, దానికి కారణం ఎవరు నాకు తెలుసు. అంటే అందులో బాగా సామ్యం bc commission కూడా ఉంది కాబట్టి bc commission సూచన మేరకే ప్లానింగ్ డిపార్ట్మెంట్తో, ఎందుకంటే bc commission దగ్గర అంత స్టాఫ్ లేదు, సిబ్బంది లేదు, ఒక గవర్నమెంట్ ఏజెన్సీ ద్వారా చేయాలని చెప్తేనే అది ప్లానింగ్ డిపార్ట్మెంట్కు ఇవ్వటం జరిగింది. ఒక లక్షకు పైగా మంది అనేది ఎన్యూమరేటర్సు, సూపర్వైజర్సు ఇన్వాల్వ్ అయి పనిచేస్తే దాన్ని చెత్తగా అనడం, దాన్ని చించేయటం ఒక పదవిలో ఉన్న వరకు ఎంత వరకు సహేతము సహేతుకమో వారు ఆలోచించుకోవాలి.
ఎమ్మెల్సీ కూడా తగలబెట్టేశారు దాన్ని, ఆ నివేదిక కూడా.
సరే, ఆ విషయాల్లో bc commission చైర్మన్గా నేను ఆ విషయాల్లోకి ఆ విషయాల్లోకి నేను పోనది, అది వారి విఘ్నతకే వదిలేస్తా.
మాట్లాడలేను.
కానీ ఇంతమంది ఎక్సర్సైజ్ చేసిండ్రు కదా, ఎవరు ఆపిండ్రు? అది సిక్స్టీ పర్సెంట్గా లేకుంటే సెవెంటీ పర్సెంట్గా బీసీలు ఉన్నారనేసి నిరూపించకుండా ఉండటానికి ఎవరు కారణభూతులు? ఎవరైతే బీసీ నాయకులు ఉన్నారో, నేను కూడా ఒక బీసీ నాయకుడిని, ఒక బీసీ అభిమానిని. నేను ప్రతి సమావేశంలో bc commission ప్రతి సమావేశంలో డిస్ట్రిక్ట్స్ పోయిన దగ్గర మేము చెప్పడం జరిగింది, మీరు ఇక్కడ సమావేశంలో మాట్లాడటం కాదు, ఎన్యూమరేటర్స్ ఇంటింటికి వస్తున్నారు, మీరు మీ సంఘాల ద్వారా ఇంటింటికి వెళ్ళేసి అందరినీ ఎన్యూమరేట్ చేసే విధంగా మీరు ప్రయత్నం చేయండి అనే మాట మేము ప్రతి దగ్గర చెప్పడం జరిగింది. మీరు ఎందుకు స్పందించలేదు? బీసీలలో అవేకనింగ్ తీసుకొచ్చి మీరు ఇంటింటికి వెళ్ళేసి ఎన్యూమరేటర్స్ ఎన్యూ ఎన్యూమరేటర్స్ పోయినప్పుడు ఎన్రోల్ అయ్యే విధంగా, అది మీ లోపం, అది మీ నాయకత్వ లోపం. అది బీసీలలో అవేకనింగ్ కాకుండా మీరు ఈ విధంగా చేస్తున్నారు. అది అయినా కానీ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ వచ్చింది. నైంటీ సిక్స్ పర్సెంట్ అబోవ్ అనేది ఇది ఇన్వాల్వ్మెంట్ అయ్యిండు. అర్బన్ ఏరియాలో, సిటీల్లో అనేది కాలేదు.
అంటే ఆ నివేదిక తప్పల తడక అంటూ ప్రతిపక్ష పార్టీలు కొన్ని ఆధారాలు కూడా చెప్తున్నాయి సార్. ఒకటి ఓటర్ లిస్ట్ ప్రకారం చెప్తున్నాయి, అదేవిధంగా రెండు వేల పద పదకొండులో జనాభా లెక్కల ప్రకారం పోల్చుకున్న బీసీ జనాభా పెరగాలి, అదేవిధంగా నాలుగు కోట్ల జనాభా దాటాలి రాష్ట్ర జనాభా అంటే.
ఇప్పుడు ఇప్పుడు ఎవరేం చెప్తుండ్రు, ఏ పార్టీలు ఏం చెప్తుండ్రు, మాది అనేది పార్టీలకు అతీ పార్టీలకు అతీతం.
commission
commission ఎవరొద్దన్నారు? బీసీలు అనేది హండ్రెడ్ ఉంటే హండ్రెడ్ అనేది ఇన్వాల్వ్ అయ్యి ఎన్రోల్మెంట్ చేయకుండా ఎవరు ఆపిండ్రు? ప్రభుత్వం ఆపిందా? ప్రభుత్వం అనేది ఒక ప్రభుత్వం bc commission కూడా ఎక్కడెక్కడ పోయినామో మేము కూడా ఎన్రోలర్స్ తోటి ఇంటరాక్ట్ అయినాం. ఏ విధంగా ఎన్రోల్మెంట్ చేసిండ్రో చూసినాం, వాళ్ళ క్వశ్చన్ నింపిన క్వశ్చనర్స్ చూసినాం, వాళ్ళు ఎక్కడ ప్రిజర్వ్ చేసిండ్రో అక్కడ కూడా పోయి చేసినాం చూసినాం. వాళ్ళకి ఏమైనా సమస్యలు వస్తే ఏ విధమైన సమస్యలు వచ్చినామో అది కూడా మేము తెలుసుకున్నాం. సో మీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఏం లేకుండా ఖాళీ ప్లాట్ఫామ్స్ మీటింగ్స్ పెట్టుకుంటా ఈ ప్రక్రియకు అనేది అడ్డుపడే ప్రయత్నం చేయటం చరిత్ర మిమ్మల్ని క్షమించదు. ఓకే.
రైట్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రస్తుతం ఆ నివేదికలో పొందుపరిచిన యాభై ఆరు శాతం సరిపోతుంది. అది నలభై రెండు శాతం ఇవ్వకపోవడానికి ఈ అరవై శాతం పైగా లేకపోవడం అనేది ఎలాంటి పెద్ద కారణం కాదు. ఇక బీసీ జనాభా తగ్గిందనడానికి అని అందరి బాధ్యత ఉంటుంది. రాజకీయ పార్టీలు అందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పించి ఉంటే ఆ పర్సంటేజ్ అనేది పెరిగేది, అందరూ కూడా సర్వేలో పాల్గొనేవారని bc commission chairman Niranjan అంటున్నారు. కెమెరామ్యాన్ నర్సింగ్తో విశాల్, స్వతంత్ర న్యూస్.